హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే అమ్మ గుమ్మడికాయ పంపించింది మొన్న ఊరు నుంచి. తీసుకోండి అన్నమాట. తీసుకుపోయి బాయికాడైతే చేయాలనుకుంటున్నానండి. అదే బోర్ దగ్గర పచ్చని వాతావరణం మధ్యలో చేయాలి అనేసి మనకు కావాల్సినవన్నీ అయితే గిన్నెకు పెట్టేశాను. అంటే గుమ్మడికాయ తాలింపుకి ఏమేమి కావాలి అన్నీ అయితే గిన్నెకు పెట్టుకున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. ఇట్లా కళ్ళల్లో కన్నా వేసుకుంటామన్నమాట గుమ్మడికాయలు. అండే చూడండి, ఈడుంది చెట్టేమో, కాయలు ఉన్నాయో లేదో తెలీదు, మందు కాదు ఎల్లక్కొల్ది. నేను కూడా వేస్తా ఉంటుని, ఇప్పుడైతే నాటలేదు నేను, అమ్మ పంపించింది. గుమ్మడికాయ ఆరోగ్యానికి చాలా మంచిదంట. వీడియో మొత్తం చూడండి. పచ్చని పొలాల మధ్యలో చేస్తానన్నమాట. శనగ్గింజల పొడి కొట్టేసి అది కూడా మొత్తం ఇంట్లోనే అన్నీ ప్రిపేర్ చేసి ఇలా గిన్నెలో పెట్టుకొని బయలుదేరేసాను అన్నమాట చేను దగ్గరికి. చేను అంటే బోర్ దగ్గరకండి. నాతో పాటు మీరు వచ్చేయండి. ఈ పక్కనైతే ఉలవ చేను ఉంది. పోయే దారిలో ఉన్న పంట పొలాలన్నీ చూపిస్తాను. ఇది ఉలవ చేను అన్నమాట. మా ఊరు చాలా అందంగా ఉంటుంది. అంతేలే, వాళ్ళ ఊరు వాళ్ళకి అందంగానే ఉంటుంది కదండి. నేను చెప్తా కానీ ఎక్కడున్నా సరే మన ఊరు మనకు అందంగా ఉంటుంది. నాకు అనిపిస్తుంది మా అత్తోళ్ళూరు కంటే మా అమ్మోళ్ళూరు అందంగా ఉంటుంది. నాకు అమ్మోళ్ళూరు అంటేనే ఇష్టము. అయినా ఇష్టపడాలి చెంగుపల్లిని, అంతే. అందరూ అట్లే అనుకుంటారు. ఉలవచేను అన్నమాట. నేను ఈ పచ్చని వాతావరణాన్ని చూపించడానికి కోసం ఇవన్నీ చెప్తున్నాను. ఇదంతా కూడా చేన్లేనండి, కాకపోతే సీసీ రోడ్డు మకీలేరు వరకు వేసినారనమాట. ఈ రోడ్డు ఒకప్పుడు చాలా బాగలేదు, అడుగు పెట్టలేము. మేము ఏమన్నా తరకారీ వేసుకురావాలంటే కూడా చాలా బాధగా ఉండేది. ఇప్పుడైతే బాగుంది రోడ్డు, ఇక్కడి వరకు బాగుంది. మళ్ళీ అంతా వాళ్ళ పట్టానేలు కాబట్టి మనం రోడ్డు అంటే రోడ్డు లేదు, నడవడానికి కూడా దారి లేదు, అంటే గవర్నమెంట్ రోడ్ లేదన్నమాట. చేన్లు గనాలంటే వెళ్తాము. చింతమాను, సూపర్ నేపియర్, సూపర్ నేపియా కసుగడ్డి ఎక్కువ ఉంటుంది, అందరికీ ఉంటుంది మా సైడ్ అయితే సూపర్ నేపియా కసువు ఎక్కువ సీమావులు మేపుతాం కాబట్టి. ఇదైతే మామిడి చెట్లు.
ఇది మిషన్ రూమ్. అంటే మిషన్ రూమ్ అంటే బోర్ ఉంటుంది కదండి, బోర్ ఉంది కదా, దాన్ని పెట్టుకోవడానికి, అంటే స్టార్టరు అవి పెట్టుకునే మిషన్ రూమ్ అన్నమాట అది. గుమ్మడి చెట్టు ఇక్కడ కూడా ఉందన్నమాట. ఇది మా ఊరు, మా కీలేరుకి పోయే దారి అన్నమాట. అంటే బావి దగ్గరికి పోయే దారి. నాతో పాటు వచ్చేయండి, వచ్చేయండి. ఈరోజు గుమ్మడికాయ గుమ్మడికాయ వండేతాం. ఎక్కడ స్కిప్ చేయకుండా రావాలన్నమాట. ఏంటండి వీడియో డల్గా వస్తుంది? ఇది తోబ్బాయి అంటారు దీన్ని, ఈ బావిని. రండి చూపిస్తా. కనిపిస్తున్నాయండి నీళ్ళు? బావి ఇది. దీన్ని తోబ్బాయి అంటారు. దీంట్లో చేపలు, చెరువు నిండిపోయింది అనుకోండి, చేపలు అట్లే అంటే సందు లేకుండా ఉంటాయి, అన్ని చేపలు ఉంటాయి అన్నమాట. ఈ కీలేరు మొత్తం సాగునేలండి, అంటే చెరువు కింద ఉండేది. మళ్ళీ నాటుతా ఉండ్రి కొన్ని సంవత్సరాల క్రితం, అంటే ఒక 10-15 సంవత్సరాల క్రితము. ఇప్పుడు అంతా అంటే భూమి ఎక్కువ ఉండే వాళ్ళంతా కర్పూరం చెట్లు పెట్టేసినారనమాట. లేకపోతే ఇదంతా మడి మడి నాటుతా ఉండ్రి చెరువు నీళ్ళకి. ఇంకా తక్కువ ఉండేవాళ్ళు మాలాంటి వాళ్ళు అన్నమాట, వాళ్ళైతే ఇంకా పండిస్తూ ఉండారు. ఈ కర్పూరం చెట్లు పెట్టడం వల్ల అడవైనట్లు అయిపోయింది ఇప్పుడు కీలేరి. అంతకుముందు చాలా బాగుండేది. ఇప్పుడు గుమ్మడి ఆకులు అయితే కొన్ని కోసుకుందామండి, ఎందుకంటే గుమ్మడికాయ తాలింపు తినడానికి. అక్కడ కీలేరులో ఏం దొరకవు ఆకులు. మేము గుమ్మడాకుల్లో అన్నం తింటాం, అన్నీ తింటాం మేమైతే. మనకి కావాల్సినంత అయితే కోసుకుందాం. గుమ్మడాకులో పులుగూరు చేస్తాము, గుమ్మడి పూలతో బజ్జీలు చేస్తాము. ఇదిగోండి పెరుక్కునేసాను అన్నమాట. వీటితో గుమ్మడికాయ తాలింపు తిందాం. ఫైనల్గా మనం చేరాల్సిన గమ్యానికి అయితే చేరిపోయాము. అదేనండి, బావి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. చూడండి, మా ఆవులు గొర్రెలు అంతా మేస్తూ ఉన్నాయి అన్నమాట. అదే అన్నమాట మా బోరు. అది కూడా బోరే. మా మామ అయితే ఆడున్నాడు. ఇంక దించేద్దాం మన నెత్తినున్న బరువుని. ఇప్పుడైతే గుమ్మడికాయ కోసుకుందామండి. గుమ్మడికాయ పగలగొడతారు, ఎందుకో తెలియదు, కొయ్యరు. మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఈడైతే రాయలేదు కాబట్టి నేను గుమ్మడికాయనైతే కోసుకుంటున్నాను.
పగలగొడతారు మా సైడ్ అయితే, ఎందుకో ఇట్లా కొయ్యకూడదు అంటారు. నేనేమో కోసేస్తా ఉన్నాను. గుమ్మడికాయ అయితే కోసేసాను. ఉండారు ఎక్కువ మంది ఈడ తినేవాళ్ళు. నేను సగం కాయ కోస్తామనుకున్నాను, కానీ పురుషోత్తము, వరుణ్ అందరూ ఉన్నారండి. ఈ గుజ్జు అయితే ఇలా తీసేయాలి. సరేనండి, గుమ్మడికాయ పూర్తిగా కోసేసిన తర్వాత మళ్ళీ వీడియో తీస్తాం. గుమ్మడికాయ పాయసం, గుమ్మడికాయ హల్వా చాలా రకాలు చేసుకోవచ్చు. ఇప్పుడైతే మేము కారం గుమ్మడికాయ చేస్తున్నామండి, తీపి గుమ్మడికాయ కాదు. రెండు రకాలైతే చేస్తాం, తీపి గుమ్మడికాయ, కారం గుమ్మడికాయ అని. కారం గుమ్మడికాయ కోసం ఇలా విత్తనాలు తీసేసి సన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఉడకపెట్టి అయినా చేసుకోవచ్చు, నేను అలాగే ఫ్రై చేసేస్తాను. ఇలాగైతే సన్నగా కట్ చేసుకుంటున్నాను. మొత్తం గుమ్మడికాయ అంతా కూడా అలాగే కట్ చేసుకుందాం. పాటు వచ్చేయండి. పచ్చిమిరపకాయలు కొన్ని పెరుక్కొని వీటిని కడుక్కొని అయితే వచ్చేద్దాం. ఇది సెసన్నోళ్ళ తోట అన్నమాట. మనకు కావాల్సినన్ని పెరుక్కోవచ్చు. చాలండి. ఇది మా బోర్లో నీళ్ళు పొంగుతా ఉండేదన్నమాట. మోటార్ ఎత్తలేదండి, అంటే కింద నుంచి పొంగుతా ఉండేది. ఆ నీళ్ళలోనే ఇట్లే కాసేపు ఉంటే కడుక్కోవచ్చు. సన్నగా వస్తూ ఉన్నాయి. పొద్దున్నే పూట అయితే ఇంకా జోరుగా వస్తాయి కదా కిరణ్. ఇలాగే కొంతసేపు పట్టుకుంటానండి. చాలు. ఇప్పుడైతే ఈ నీళ్ళను వంచేద్దాము. వంచేద్దామండి, ఇంక వెళ్ళిపోదాం పదండి. దగ్గర దగ్గరగా తీసుకో. అయితే పురుషోత్తం పొయ్యి వెలిగిస్తానాడండి. నేను గుమ్మడికాయలు కట్ చేసుకొని పెనం పెట్టుకొని వెయిట్ చేస్తా ఉన్నాను. అంటించేసా.
కలిపెట్టేది.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. రండి రైట్లు మీరు. ఈ పక్క రండా. పురుషోత్తం అయితే పొయ్యి వెలిగించాడు, నేనైతే పెనం పెట్టుకున్నాను. ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ వేసుకుందాం. సాసులు అయితే తెచ్చుకోలేదండి, ఆవాలు మర్చిపోయాను. ఏకంగా ఎర్రగడ్డ అండ్ పచ్చిమిరపకాయలు. చాలా సింపుల్గా చేస్తున్నాము, కానీ టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. పచ్చిమిరపకాయలు అన్నమాట. ఈ గుమ్మడాకులు మాకు కావాలి మళ్ళీ. గుమ్మడాకు పులుగురు కూడా చేస్తాం, అప్పుడే నేను చెప్తున్నా విషయము.
పులుగురు బాగుంటుంది. గుమ్మడికాయ గొజ్జు.
ఇప్పుడు పచ్చి కరివేపాకు అండి, కరివేపాకు వేసుకుందాం. మా పెద్ద బిడ్డ తెచ్చిచ్చింది, ఈడే పెద్ద బిడ్డ కూతుర్లు అన్నమాట వాళ్ళిద్దరు. బాగా వేసుకుంటున్నాం కరివేపాకు అయితే, ఎందుకంటే ఫ్రీగా వచ్చింది అని. ప్రకృతి ఇచ్చిన కరివేపాకు. ఇప్పుడైతే గుమ్మడప్పులు వేసుకుందామండి. గుమ్మడప్పులు ఉడికిచ్చి చేసుకుంటారు, ఉడికించకుండా ఇలాగే కూడా చేసుకోవచ్చు. కాస్త టైం పడుతుంది అంతేగాని ఇలాగే ఉడికిపోతాయి గుమ్మడప్పులు అయితే. అయ్యో, పైరు. ఫైర్, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటావా? ఫైర్. సరిపోతాయి పురుషోత్తమ? దాన్ని వేసేద్దామా?
అది వేసేస్తే సరిపోతుంది. ఉడికేదానికి అది నున్నగా అయిపోతుంది కదా అది.
ఇప్పుడు ఉప్పు అయితే వేసుకుందామండి. చాలు ఉప్పు, అవసరమైతే మళ్ళీ వేసుకుందాం. ఉప్పు ఎక్కువైతే బాగుండదు కాబట్టి. ఆ ఉప్పు అయితే మిగిలిచ్చేసాం కాయలో నుంచి, ఎందుకంటే పెనము పట్టదు కాబట్టి. మెల్లగా కలుపుకోవాలి. నేను మసిబట్ట అయితే ఎత్తుకురాలేదు. ఇలాగే మగ్గనిచ్చుకుందాం కాసేపు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే ఉడికించుకోవాలండి. నీళ్ళు అయితే ఒక చుక్క కూడా వేయలేదు. సన్నగా కట్ చేసుకుంటే అలాగే ఉడికిపోతుంది గుమ్మడికాయ అయితే. నీళ్ళు వేసి కూడా ఉడికించుకొని కూడా తాలింపు చేసుకోవచ్చు. నేనైతే నీళ్ళు వేయలేదండి, గుమ్మడికాయలో నీళ్ళే. చూడండి ఎలా ఉందో. ఇలా గుమ్మడికాయ అంతా మెత్తబడే వరకు అయితే ఉడికించుకోవాలన్నమాట.
సూపర్. ఇంకా మసాలా ఎలా అయినా బాగుంది. 70% ఉడికిపోయింది, 20% ఉడకాలన్నమాట. గుమ్మడికాయ అయితే ఉడికిపోయిందండి, నీళ్ళే వేయలేదు, కానీ గుమ్మడికాయలో నీళ్ళు చూడండి ఎన్ని వచ్చినాయో. ఉడికిపోయింది సన్నటి మంట మీద. ఇది శనగ్గింజలు పడండి, ఇంటి నుంచి అయితే చేసుకొచ్చుకున్నాను. ఏమేమి వేసుకున్నానంటే శనగ్గింజలు వేయించి తెల్లగడ్డలు, ఉప్పు, కారం అయితే వేసుకున్నానండి. చల్లుకుందాం. ఇది చల్లి బాగా కలిపేసుకుంటే మన గుమ్మడికాయ కారం అయితే రెడీ అయిపోతుంది. మేము కారంకాయ అంటాం దీన్ని, మళ్ళీ బెల్లం వేసి చేస్తే తీపికాయ అంటాము. అంతేనండి, కాయ అయితే రెడీ అయిపోయింది. ఇంకొక 5 నిమిషాలు అట్లే పెట్టేసి అయితే మళ్ళీ దించేసుకుందాం. ఫైనల్గా కారం గుమ్మడికాయ అయితే రెడీ అయిపోయిందండి. రెడీ అన్నమాట. ఇది దీంట్లో అన్నం తినచ్చు, సంగటి తినచ్చు. మాకు ఇక్కడ ఏం లేదు, ఉత్తకాయే తింటాము. ఇది గంజికాయ అండి కాక, అందుకోసం ఇట్లా నీళ్ళు నీళ్ళుగా ఉంది. పిండికాయ ఉంటుంది, అదైతే ఇంత నీళ్ళు అయితే ఉండదు. ఎట్లున్నా సరే సూపర్గా ఉంటుంది, ఇంక తినేయడమే. అందరూ ఆవులు మేపుతున్నారండి. ఆ లోపల నేనైతే టేస్ట్ చూసేస్తాను. దించేసాను అనమాట గుమ్మడికాయ. గుమ్మడి ఆకులోనే పెట్టుకున్నాను. అన్నం ఉండి కలుపుకొని తింటే చాలా బాగుంది. నిన్ను సూపర్ అబ్బా, నిజంగానే చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. గుమ్మడాకులో అన్నం తింటాం, సంగటి తింటాం, అన్ని తింటాము. గుమ్మడికాయలు గుమ్మడాకులోనే తింటున్నాము. మా పురుషోత్తం అయితే కష్టపడి నీళ్ళు ఎత్తుకొస్తా ఉన్నాడు గుమ్మడికాయ తినేదానికోసము. ఇడేమిలా చెంబు గిన్నె,
ఫ్రెండ్స్, అది
దబరా గిన్నె. పెద్ద బిడ్డ ఆకలి కడుగుతా ఉంది. గుమ్మడికాయ వావ్ సూపర్ అదరహో అంతే.
తినమ్మా.
ఇంక మా వాళ్ళు చెప్తారు రివ్యూ. చెప్పండి అప్పా.
సూపర్ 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 బా, బాగుంది బాగుంది, నిజంగా బాగుంది.
స్వర్ణ
బాగుంది, సూపర్.
పిల్లల్ని అడుగు
చాలానా? ఇడుకు చాలా
ఎట్లుంది అన్న గుమ్మడికాయ?
మిమ్మల్ని ఎట్లుందా?
బాగుంది అని చెప్పు.
తింటానప్ప.
సూపర్ అని చెప్పు.
సూపర్గా ఉందప్ప. బాగుంది, సూపర్ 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 టేస్ట్ సూపర్.
సూపర్గా ఉంది బెల్లము.
వరుణ్
అయ్యే పాప గొర్రెలు
వీడియోగ్రాఫర్ ఇప్పుడు దా తింటా ఉన్నాడు అనమాట కిరణ్. ఏ పురుషోత్తం కిరణ్కి
రా.
ఎవరు ఏమేమి తెస్తారు చెప్పండి.
రేపేం చేయాలి అని మాట్లాడుకుంటా ఉన్నారనమాట.
వస్తాను అంటే వేసేస్తా ఫోన్పే. అదే.
ఎట్లుంది కిరణ్ చెప్పు?
తెమ్మంటే తెస్తాము. ఇందే పుట్రా.
ఖాళీ అయింది, కొంచెం ఉంది, ఇంత మాత్రం ఎత్తుకోపోతాను.
శశన్ అయితే సరసక్క ఎత్తుకోపోతా ఉన్నాడు అనమాట. వాళ్ళు పచ్చిమిరపకాయలు పెరుకుతా ఉన్నారు, గుమ్మడికాయ అంతా లాస్ట్ లో. ఓకే అన్నా, ఎత్తుకోపోదా.
వచ్చింది లేట్ అయిపోయా.
అన్నా.
సూపర్ అమ్మా. గుమ్మిడి కూర గుమ్మడి ఆకులో పెట్టుకొని తింటాడు.
గుమ్మడి కూర గుమ్మడి ఆకులో పెట్టుకుంది.
గుమ్మడి ఆకులు.
ఏం పని చేస్తున్నారు? పచ్చిమిరపకాయలు పెరుకుతున్నారన్నా. ఎట్లుందక్క మా వదిన?
సూపర్గా ఉంది.
ఇలా కీలేరు గుమ్మడికాయ ఎత్తుకొని వచ్చి మా బావి దగ్గరికి సరదాగా చేసి పచ్చని వాతావరణంలో తినేసామన్నమాట. అంతా వావ్ సూపర్ అన్నారు. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఏయ్ ఎరా.
ఉంటాను, బాయ్.